Welcome back to B S B News. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తే ప్రజలు ఇబ్బంది పడతారని, కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇబ్బందులు కలిగించే చర్యలకు పాల్పడితే వైసీపీ చూస్తూ ఊరుకోదని కందుకూరు వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ అన్నారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా కందుకూరు పట్టణంలో ప్రజా ఉద్యమ ర్యాలీ నిర్వహించింది. ర్యాలీ అనంతరం కందుకూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏఓకి వినతి పత్రం అందజేశారు. మీడియాతో బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ, ప్రజల కోసం ఏ కార్యక్రమం చేపట్టినా కూటమి ప్రభుత్వం పోలీసులను ఉపయోగించి అడ్డుకుంటున్నారని మండిపడ్డారు.
ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ప్రజల పక్షాన అండగా తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కందుకూరు కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ప్రైవేటు హాస్పిటల్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు ఇచ్చారు, పదిహేడులో ఏడు ఆల్మోస్ట్ ఫైనల్ అయినాయి, ఐదు రన్నింగ్లో ఉన్నాయి, ఇంకో నాలుగైదు పూజకి రెడీగా ఉన్నాయి, మిగతా అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. అవన్నీ కూడా దూరదృష్టితోని పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఆ కాలేజీలన్నీ కూడా ఇప్పటి కుటుంబ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ పరం చేసి దాంట్లో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేసేసి ముడుపులు సేకరించాలని చెప్పేసేసి పెద్దగా ప్లాన్ చేసి కుట్ర చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మేము ఈరోజు ఉద్యమం చేస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీలో నలుమూలల నుంచి సంతకాల సేకరణ చేస్తున్నాం. అందులో భాగంగా విద్యార్థులు, కందుకూరు ప్రజలు, పేదలందరూ కూడా ఈరోజు భారీ ఎత్తున ర్యాలీ చేసి ఇప్పుడే సబ్ కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా ఉద్దేశం ఒకటే, ప్రైవేట్ పరం చేస్తే ఈ వైద్యం పేదలకు దూరం అవుతుంది. అదే గవర్నమెంట్ పరంగా ఉంటే గవర్నమెంట్ పరంగా ఉంటే పేదలందరూ కూడా న్యాయం జరుగుతుంది. పేదవాడికి పెద్ద జబ్బు వస్తే ఇక్కడే మన జిల్లాలోనే ఒక హాస్పిటల్ ఉంటే, కాలేజీ ఉంటే ఇక్కడ మనం పేదలకి ఉచితంగా వైద్యం చేయొచ్చు, డాక్టర్లు ఉంటారు, మల్టీ స్పెషాలిటీ ఎక్విప్మెంట్ ఉంటాయి, పేదలందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. దాన్ని ప్రైవేట్ పక్షం చేయకుండా గవర్నమెంటే రన్ చేయాలి. మా ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో పేదల పక్షాన్ని నిలబడి ఇన్ని కాలేజీలు దేశంలో ఎవరు తీసుకురాలేం, జగన్ తీసుకొచ్చాడు. వాటిని నమ్ముకోవాలని చెప్పేసి చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం ప్రజల పక్షాన, కందుకూరు ప్రజల పక్షాన, అయ్యా ఈ కాలేజీల్ని గవర్నమెంటే రన్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేశారు, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మన గవర్నమెంట్లో మీరు కంప్లీట్ చేస్తే ఆ మంచి పేరు మీకు కూడా వస్తుంది, పేదలు కూడా మీ పక్షాన ఉంటారు. అలా కాకుండా ప్రైవేటీకరణ చేస్తే మేమందరం పేదలందరం కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పోలేక చనిపోవడం జరుగుతుంది, యాక్సిడెంట్ అయినా కానీ ఏం జరిగినా కానీ. దానికి మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. ఉదాహరణ ఒకటి చెప్తాను. నిన్న లోకేష్ బాబు గారి ఈ ఈ జిల్లాకు వస్తే ఆయన చూద్దామని చెప్పి పేదలు పోయారు, ఒక ఆటో నిండా పెద్ద యాక్సిడెంట్ జరిగింది, ఎగిరి పడ్డారు కారు గుద్దేస్తే. వాళ్ళందరూ కూడా ఏం చేయాలో తెలియకుండా ఒంగోలు రిమ్స్ హాస్పిటల్లో పోతే అక్కడ హాస్పిటల్ పేదల హాస్పిటల్ ఉంది కాబట్టి, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఆ జబ్బులు కూడా ఏదో దెబ్బలు తగిలియో అవన్నీ వైద్యం సగం మంది చేయించుకుని ఇంటికి వచ్చారు. నేను మేము నిన్న మేము పళ్ళు ఖచ్చితంగా పలకరించాం, మాట్లాడాం. గవర్నమెంట్ హాస్పిటల్ సరిపోయిందయ్యా, లేకుంటే మేము ప్రైవేట్ హాస్పిటల్ వెళ్తే మా ఇల్లు వాకిలు అమ్మినా కానీ మేము వైద్యం చేసుకునే పరిస్థితి అని చెప్పి మాకు చెప్తే మేము చాలా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దూరదృష్టితో ఈ కార్యక్రమం తలపెట్టారని చెప్పి మాకు అర్థమైంది. మేము ఒకటే చెప్తున్నాం, ఎవరైనా మంచి పని చేస్తే వాళ్ళకి సహకరించాలి, సపోర్ట్ చేయాలి. అలా పోకుండా మీరు ఇవన్నీ కూడా కాలేజీలన్నీ కూడా అమ్మేసేసి డబ్బులు చేసుకోవాలని చూస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఆంధ్ర ప్రజలందరూ ఖండిస్తున్నాం. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడకైనా పోతాం. ఎన్ని పోరాటాలు చేసినా కూడా ఈ కాలేజీలని గవర్నమెంట్ నడిపే విధంగా మేము ప్రజాపక్షాన్ని పోరాటం చేస్తాం. వచ్చిన మాట్లాడటం, రోడ్డుకు వచ్చిన విధంగా పోలీసులను ఉసిగొలుపుతున్నాం మా మీదకి. మేము ప్రజల పక్షాన ప్రజల స్పందన చెప్పాలని చెప్పేసి చిన్న సైజు ర్యాలీ పెట్టుకుంటే ఆ ర్యాలీకి ఆకాంక్షలు. మైకి పెట్టుకోకూడదు, ఎక్కువ దూరం నడవకూడదు, ఎక్కువ మంది జమ కాకూడదు. పది మంది జమ అయితే వాళ్ళని పోలీసులతోనే లాఠీలతోనే కొట్టించి చెదరగొట్టించేస్తారు. ఇవన్నీ కూడా కందుకూరు ప్రజలు గమనిస్తున్నారు.